స్తోత్రాలు చెప్పే ముందు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, నీ పాదాలకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. భూమిని, ఆకాశమును, సముద్రమును, సమస్తాన్ని కలుగు చేసి సమస్త సృష్టికి ఆధారభూతుడైన తండ్రి, నీ వాక్యమందు విశ్వాసముంచిన ప్రతి బిడ్డను దీవించు, ఆశీర్వదించు. ఈ ఆడియో వినుచున్న ప్రతి ఒక్కరికి సంతోషము, సమాధానము దయచేసి వాళ్ళకి కావాల్సిన ప్రతి అవసరతను తీర్చమని, అప్పుల్లో ఉన్న ప్రతి ఒక్కరికి సమృద్ధిని దయచే, వ్యాధుల నుంచి స్వస్థత అనుగ్రహించు, లేమిని దరిద్రాన్ని తీసివేయ ప్రభా. అడుగు వాటి కంటేను ఊహించే వాటి కంటేను నీ బిడ్డలకి అనుగ్రహించి దీవించి ఆశీర్వదించి కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో తండ్రి స్తోత్రాలు చేయుచుండగా యెరికో గోడలు బద్దన బద్దలవునట్లుగా తండ్రి నిన్ను స్తుతించి ఆరాధించుచుండగా తండ్రి వాళ్ళ జీవితంలో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించునుగాక. ఆమెన్. Thank you Jesus. దయగల దేవా నీకే స్తోత్రం. అరుణోదయమైన దేవా నీకే స్తోత్రం. భూషణ కిరీటమయ్యున్న దేవా నీకే స్తోత్రం. సౌందర్యం గల మగుటము గల దేవా నీకే స్తోత్రం. దయాదక్షిణాపూర్ణుడా నీకే స్తోత్రం. బహు వివేకం గల శక్తి గల దేవా నీకే స్తోత్రం. గద్దరెక్కలతో మోసిన దేవా నీకే స్తోత్రం. నిజమైన ద్రాక్షవల్లమైన దేవా నీకే స్తోత్రం. విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసుక్రీస్తు నామంలో నీకే స్తోత్రం. మా పక్షమున యుద్ధం చెయ్యు దేవా నీకే స్తోత్రం. దహించు ఆజ్ఞయన్న దేవా నీకే స్తోత్రం. కంసాలి అగ్ని వంటివాడా, సాకలవాని సబ్బు వంటివాడా నీకే స్తోత్రం. సహకారి అయిన దేవా నీకే స్తోత్రం. పక్షపాతం లేని దేవా నీకే స్తోత్రం. బహుస్థిరమైన పునాదయ్య మూలరాయున్న దేవా నీకే స్తోత్రం. అద్భుతకరుడా నీకే స్తోత్రం. ఆశ్చర్యకరుడా నీకే స్తోత్రం. దీర్ఘాయుష్మంతుడా నీకే స్తోత్రం. నిష్కలంకమైన దేవా నీకే స్తోత్రం. సంగమునకు శిరసయ్యున్న దేవా నీకే స్తోత్రం. యూదా గోత్రపు సింహమా నీకే స్తోత్రం. మా కొరకు యుద్ధం చెయ్యు దేవా నీకే స్తోత్రం. సాతాను తలను సిదగగొట్టిన దేవా నీకే స్తోత్రం. సంఘమును పోషించి సంరక్షించు దేవా నీకే స్తోత్రం. క్రీస్తునందు నిజమ జయోత్సవాలు దయచేసిన దేవా నీకే స్తోత్రం. సమస్త దేవతల కంటే గొప్పవాడవై ఉన్న దేవా నీకే స్తోత్రం. ఐశ్వర్యవంతుడై ఉన్న దేవా నీకే స్తోత్రం. బంధింపబడిన వారిని విడిపించు దేవా నీకే స్తోత్రం. వర్ధిల్ల చెయ్యు దేవా నీకే స్తోత్రం. కుంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడా, పెంట కుప్పల మేంచి నీ బీ బీదలను పైకెత్తువాడా నీకే స్తోత్రం. ఆశ్చర్యకరుడు అయిన మా తండ్రి నీకే స్తోత్రం. నలిగిన వారిని మహాదుర్గమై ఉన్న దేవా నీకే స్తోత్రం. సేవకుల మాట రూఢీపరచు దేవా నీకే స్తోత్రం. నీతిమంతుల సంతాన పక్షమున ఉన్న దేవా నీకే స్తోత్రం. తమ భక్తుల పాదములను తొట్రిల్లకుండా కాపాడు దేవా నీకే స్తోత్రం. నా తల ఎత్తువాడవు నీవే తండ్రి నీకే స్తోత్రం.
నాకు ఆధారమై ఉన్న దేవా నీకే స్తోత్రం. నీ సేవకుల మీద నీ ముఖ ముఖకాంతిని ప్రకాశించు దేవా నీకే స్తోత్రం. నీతిమంతుల శ్రమలన్నిటిలో నుండి విడిపించువాడా నీకే స్తోత్రం. నీతిమంతులు కేడెము కప్పియున్న దేవా నీకే స్తోత్రం. నాకు ఆధారమయ్యున్న దేవా నీకే స్తోత్రం. నన్ను సంరక్షించు దేవా నీకే స్తోత్రం. నా విజ్ఞాపన ధ్వని ఆలకించు దేవా నీకే స్తోత్రం. జారి పడకుండా నా పాదములను తప్పిపోకుండా నా హృదయమును కాచు దేవా నీకే స్తోత్రం. జారి పడకుండా నా పాదములు తప్పించువాడా, నన్ను కాపాడువాడా నీకే స్తోత్రం. నా పాదములు బండ మీద నిలిపి మా అడుగులను స్థిరపరిచిన దేవా నీకే స్తోత్రం. కోటగల గొప్ప పట్టణములో మమ్మల్ని నడిపించువాడా నీకే స్తోత్రం. మాకు బలము ధరింపచేయువాడా నీకే స్తోత్రం. జ్యోతిర్మయుడా నీకే స్తోత్రం. జీవంగల దేవా నీకే స్తోత్రం. ప్రేమకు సమాధాన కారకుడవైన దేవా నీకే స్తోత్రం. ఆదరణ అనుగ్రహించు దేవా నీకే స్తోత్రం. మహిమగల దేవా నీకే స్తోత్రం. కృపాసత్య సంపూర్ణుడా నీకే స్తోత్రం. కృపచేత మమ్మల్ని నింపిన వాడా నీకే స్తోత్రం. సర్వాధికారి అయిన దేవా నీకే స్తోత్రం. పరలోకమునకు భూలోకమునకు దేవుడై ఉన్న తండ్రి నీకే స్తోత్రం. అద్భుతములు చేయువాడా నీకే స్తోత్రం. బలవంతుడైన దేవా నీకే స్తోత్రం. అద్వితీయ సత్యవంతుడైన దేవా నీకే స్తోత్రం. పరిశుద్ధమైన దేవా నీకే స్తోత్రం. నిరీక్షణకర్తగు దేవా నీకే స్తోత్రం. కనికరం గల దేవా నీకే స్తోత్రం. కరుణా సంపన్నుడై ఉన్న దేవా నీకే స్తోత్రం. సైన్యములకు అధిపతగు యెహోవా నీకే స్తోత్రం. శాశ్వత జీవం గల దేవా నీకే స్తోత్రం. మర్మములను బయలుపరచు దేవా నీకే స్తోత్రం. ఐశ్వర్యం గల దేవా నీకే స్తోత్రం. ఆనందము సంతోషము కలుగు చేయు దేవా నీకే స్తోత్రం. నాకు పేరు పెట్టి పిలిచిన వాడైన తండ్రి నీకే స్తోత్రం. ఆశ్చర్యక్రియలు జరిగించు దేవా నీకే స్తోత్రం. ప్రభు నాకు ప్రభువా దేవా నీకే స్తోత్రం. అధిపతులకు అధిపతి అయిన దేవా నీకే స్తోత్రం. సమాధానకారకుడవైన తండ్రి నీకే స్తోత్రం. నా దుర్గమైన దేవా నీకే స్తోత్రం. నా రక్షణ శృంగమై ఉన్న దేవా నీకే స్తోత్రం. నా ప్రాణప్రియుడా నీకే స్తోత్రం. నా ప్రియుడా ధవలవర్ణుడు రక్తవర్ణుడు నీకే స్తోత్రం. నీ ఆలోచనలు అతి గంభీరములు ప్రభు నీకే స్తోత్రం. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు తండ్రి నీకే స్తోత్రం. ప్రార్థన ఆలకించువాడా నీకే స్తోత్రం. యెహోవా విశ్వాసులను కాపాడు దేవా నీకే స్తోత్రం. యెహోవా సర్వము బలమైనదిగా కలుగు చేయు దేవా నీకే స్తోత్రం. మమ్మల్ని లేవనెత్తివాడవైన తండ్రి నీకే స్తోత్రం.
అద్భుత అద్భుతములు చేయువాడా నీకే స్తోత్రం. నేను నడవలసిన త్రోవను మమ్మల్ని నడిపించువాడా నీకే స్తోత్రం. ప్రయోజనకరమైన మాకు మార్గాన్ని చూపించిన దేవా నీకే స్తోత్రం. నా హృదయ వాంఛలను తీర్చు దేవా నీకే స్తోత్రం. నా అంగలార్పును నాట్యముగా మార్చిన దేవా నీకే స్తోత్రం. నా నోట కొత్త గీతము ఉంచి ఉన్న దేవా నీకే స్తోత్రం. భూమి ఆకాశములను సృజించిన యెహోవా తండ్రి నీకే స్తోత్రం. నీ వాక్యము నన్ను బ్రతికించెను, నీకే స్తోత్రం. నీ వాక్యము నా పాదముకు దీపమును నా త్రోవలకు వెలుగై ఉన్నది తండ్రి నీకే స్తోత్రం. నీవు చేసిన ఉపకారములన్నిటికీ కొరకు నేను ఏమి చెల్లించగలను తండ్రి నీకే స్తోత్రం. నీ యొద్ద జీవపు ఊట కలదు తండ్రి నీకే స్తోత్రం. సమీపించరాని తేజస్సుతో నివసించు దేవా నీకే స్తోత్రం. స్తోత్రముల మీద ఆసీనుడైన దేవా నీకే స్తోత్రం. కీర్తనీయుడైన దేవా నీకే స్తోత్రం. పునరుద్ధానమును జీవమును అయ్యున్న దేవా నీకే స్తోత్రం. మన బలహీనతలు చూసి సహాయము చేయు దేవా నీకే స్తోత్రం. జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ నీకే స్తోత్రం. అతి పరిశుద్ధమైన దేవా నీకే స్తోత్రం. ఈ వాగ్దానములన్నీ యేసుక్రీస్తు నామంలో ఆయన బిడ్డల జీవితంలో నెరవేర్చబడునుగాక. ఇది విన్న ప్రతి బిడ్డను దీవించు, ఆశీర్వదించు, కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం మా మా పరలోకపు తండ్రి. Amen, amen, amen. Hallelujah. Thank you Jesus.